నమస్కారం గురువుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. ఓం నమో మాందీశ్వరాయ నమః.
ఈ మధ్యకాలంలో ఎక్కువగా కరుంగలి మాల అనేది బాగా ట్రెండ్ అవుతుంది. అసలు ఎందుకు అంత ట్రెండ్లోకి వచ్చింది? దీన్ని ఎవరు పడితే వాళ్ళు ధరించొచ్చా? అసలు ఏంటంటారు?
ఈ కరుంగాలి అంటే ముందుగా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమంటే నలుపుగా ఉన్న కాళికాదేవి. కరుపు అంటే తమిళలో నలుపు, అందువల్ల కరుంగాలి అన్నారు. కాళీ అంటే కాళికాదేవి. కాళికాదేవి యొక్క శక్తి ఉందని దాని యొక్క మీనింగు.
ఓకే.
ఈ కరుంగాలి మాల అనేది జ్యోతిష శాస్త్రంలో మృగశిర నక్షత్రానికి సంబంధించిన వృక్షం. ఆ వృక్షంలో ఉన్న బెరడుతో చేసినటువంటి పూసల యొక్క మాలది. ఈ కాళికాదేవి ఈ శక్తితో ఉన్నటువంటి ఈ మాల ఎక్కడుంటే అక్కడ ఆ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో నెగటివిటీ ఉండదు అనేది ప్రూవైంది.
ఓకే.
ప్రాచీన కాలంలో ఎంతోమంది తాంత్రికులు వశీకారానికి ఇలా ఏదో మ్యాజిక్ చేసేవాళ్ళు, అవి కరుంగలి కర్రను యూజ్ చేసేవాళ్ళు. ఒక కర్ర చేత పట్టుకుని ఎంతోమంది కనిపించేవాళ్ళు, ఇలా రూల్ కర్రలాగా. ఆ కర్ర వాళ్ళ జీవితం వాళ్ళని గుర్తొస్తే ఇప్పుడు మర్రి చెన్నారెడ్డి గారు ఉన్నారు, ఆయన చేతిలో ఎప్పుడు ఒక కర్ర ఉండేది, రూల్ కర్ర, దాన్ని పట్టుకొని తిరిగేవాడు ఆయన. అలాగే కొన్ని ప్రాచీనమైన సినిమాలు చూస్తే ఎంతోమంది కర్రలు పట్టుకొని తిరిగేవారు, నల్లగానే ఉంటాయి అవి.
అవును.
ఈ కరుంగాలి కర్ర, ఆ కర్ర పట్టుకుంటే వాళ్ళకు వశీకారము లేదా అనుకున్న ప్రయత్నాలు నెరవేరడము. సోది చెప్పేవాళ్ళు. సోది చెప్పేవాళ్ళు అంటే ఏమి, మనకు ఒక బుట్ట పెట్టుకుని మన చేయి పట్టుకుని కర్రతో ఇట్లా అంటూ చెప్తూ ఉంటారు. ఆ సోది చెప్పేవాళ్ళు ఈ కరుంగాలి కర్రను యూజ్ చేసేవాళ్ళు.
అవును.
మైసూర్ ప్యాలెస్లో కూడా విశేషంగా కరుంగాలి వుడ్డు అన్నట్టు చెబుతారు. అందుకే వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళారు అని అంటారు. ఇవన్నీ కూడా మనం ఆమోదించాల్సిన విషయాలు. కానీ ఈ మృగశిర నక్షత్రము అనే నక్షత్రం సంబంధించిన వృక్షం కాబట్టి మృగశిర నక్షత్రం అనుకూల నక్షత్రంగా ఉన్న వాళ్ళు సంపత్తార, క్షేమతార, సాధనతార, మిత్రతార, పరమమిత్రతార, ఈ యోగి నక్షత్రము, అదృష్ట బిందువు, మరి ఇట్లాంటివి కొన్ని ఉంటాయి. ఇట్లా కలిసి వచ్చేటువంటి నక్షత్రంగా మృగశిర వచ్చినప్పుడు వాళ్ళు వాడడం మంచిది మేము అనుకుంటున్న విధానం ప్రకారం.
ఓకే.
అదే సెంగాలి అని ఇంకొక దాన్ని నేను పరిచయం చేస్తాను మన తెలుగు రాష్ట్రాల్లో. అది ఎరుపుగా ఉన్న కాళికాదేవి, అది ఇంకా పవర్ ఎక్కువ.
ఓకే.
ఈ సెంగాలి కర్రను కులదేవత అనుగ్రహం లేని వాళ్ళు ఆ కర్ర పెట్టుకుని పూజించుకోమని నేను చెప్తున్నాను. చాలామంది తీసుకుంటున్నారు, పూజనలో పెట్టుకుంటున్నారు, కులదేవత ఎవరో తెలియని వాళ్ళు.
అవును.
ఈ సెంగాలి పూసలతో చేసిన మాల కూడా వస్తుంది. అది ఆరుద్ర నక్షత్రానికి సంబంధించినటువంటి వృక్షం. అది ఆరుద్ర నక్షత్రం అనుకూలంగా ఉన్న వాళ్ళు సెంగాలి, మృగశిర నక్షత్రం అనుకూలంగా ఉన్న కరుంగాలి వేసుకోవాలి. ఏ నక్షత్రం తెలియకుండా నేను కరుంగాలి వేసుకుంటానంటే మృగశిర నక్షత్రం విపత్తారగా, నైదనతారగా, ప్రత్యక్తారగా, మరే విధంగా ఆయన కుజుడు నీచబడి ఉన్నా ఆ నక్షత్రం అధిపతి కుజుడు, కుజుడు అవయోగ్గా వచ్చున్నా, కుజ నక్షత్రము మృగశిర నక్షత్రం దురదృష్ట నక్షత్రంగా వచ్చున్నా, వేద నక్షత్రంగా వచ్చున్నా వాళ్ళు వేసుకోకూడదు.
ఓకే.
అప్పుడేమనుకుంటారు, దాన్ని వేసుకున్న వాళ్ళు చెడ్డ జరుగుతుంది, ఇది డూప్లికేట్ ఇచ్చాడు పలానా అనుకుంటారు. అది ఒరిజినలే.
అది డూప్లికేట్ అని ఎలా మనం తెలుసుకోవాలి?
అంటే కరుంగాలి మాలను నీళ్ళలో వేస్తే వాటర్ కలర్ చేంజ్ అయిపోతుంది.
వాటరే చేంజ్ అవుతాయి.
మనం డికాషన్ లాగా మారుతాయి నీళ్ళు.
ఓకే.
ఆ కరుంగాలి ఆ నీళ్ళు ఆ ఒక చెక్క పీసులు ఉంటాయి, కరుంగాలి వుడ్ పీసులు చిన్న చిన్నవి, నీళ్ళలో వేసి రాత్రి అంతా తెల్లవారులు వేసి ఆ వాటర్ తాగితే చాలా వైరస్లు చనిపోతాయని కరోనా టైంలో చాలామంది వాడారు. అది కరుంగాలి వుడ్ నానబెట్టిన నీళ్ళు డికాషన్ లాగా వస్తుంది, కలర్ మారుతుంది. అదేవిధంగా కొన్ని మాలలు మునుగుతాయి, మునిగితేనే ఒరిజినల్ అంటారు. కొన్ని మాలలు తేలుతాయి, మునిగేదే తేలేదంతా సంబంధం లేదు, వాటర్ కలర్ చేంజ్ అవుతుంది.
ఓకే.
కలర్ చేంజ్ కాలేదంటే అది సింథటిక్ పూసలని అర్థం. ఇది ఈజీ. ఇప్పుడు తేనె ఒరిజినల్ డూప్లికేట్ కనుక్కోవాలంటే ఒక పేపర్ పైన తేనె పోసి కొద్దిగా కుక్కకు పెడితే కుక్క నాకదు, కుక్కగానే తేనె నాకదు.
ఓకే.
అది నాకలేదంటే అది ఒరిజినల్ తేనె. ఇంకా అది బాంబులు సైతం కనిపెడుతుంది, కుక్క తేనె నాకదు. దీనికి వేరే ఎక్స్పెరిమెంట్ చేస్తారు, కరెన్సీ నోటికి పూసి వెలిగించడము ఇవన్నీ చేస్తారు. అవన్నీ వేరే కెమికల్స్తో కూడా వస్తాయి.
ఓకే.
అలా కరుంగలి మాల నీళ్ళలో వేస్తే కొద్దిసేపు కలర్ మారుతుంది. మనం ధరించిన కొద్ది రోజులకి ఇంకా ఎక్కువ డార్క్గా తయారవుతుంది. sengali mala కూడా మనం ధరించినటువంటి 2 రోజులకంతా కలర్ మారిపోతుంది. ఇవి కాకుండా నేను దేవదారుమాల, జ్వాలాముఖి, వైజయంతిమాల, తులసిమాల, చందనమాల ఇవన్నీ కూడా ఇంట్రడ్యూస్ చేసి ఇప్పటివరకు ఇండియాలో ఎవరు ఇవ్వనంత తక్కువ రేటుకి ఇస్తున్నాం.
ఓకే.
జస్ట్ 400 రూపీస్కి విత్ కొరియర్ ఛార్జ్ ఇస్తున్నాం. ఎక్కువ మందికి అందాలన్న సంకల్పంతో. తక్కువ రేటుకి ఇస్తే డూప్లికేటు, 2000 అడిగితే ఒరిజినల్.
అవును.
ఈ సైకిల్లోకి వెళ్ళిపోతున్నారు. దానికి మనం చేసేది ఏం లేదు. దీంట్లో ఇంకొకటి ఏం జరుగుతుందంటే, ఇప్పుడు నేను కరుంగలి మాల గురించి ఇస్తున్నటువంటి రీజన్స్, తన యొక్క శక్తి సామర్థ్యాలు చెబుతుంటే ఆ వీడియోని కట్ చేసి వాళ్ళు ఇన్స్టాగ్రామ్లో పెట్టి కింద వాళ్ళ లింక్ పెట్టి నేను చెప్తున్నా నేనే ఇస్తున్నాను ఫీలింగ్తో వేరే వాళ్ళు కొనుక్కునేస్తున్నారు, వాళ్ళకు డూప్లికేట్ ఇస్తున్నారు.
ఓకే.
ఇతను వేరే ఏమారుస్తున్నాడు తంత్ర జ్యోతిష్యుడు అని వాళ్ళు కామెంట్లు పెడుతున్నారు.
ఆహాహా.
మాకు క్యాష్ ఆన్ డెలివరీ సిస్టమే లేదు, Cash on delivery system వాళ్ళు పెడుతున్నారు.
Okay okay.
డబ్బులు ఇస్తేనే మేము ఇస్తున్నాము, 400 మాత్రం మేము తీసుకుంటున్నాము, వాళ్ళు 800 తీసుకుంటున్నారు, డూప్లికేట్ ఇస్తున్నారు, మోసపోయి నన్ను తిట్టుకుంటున్నారు.
ఒకసారి ఇది జాగ్రత్త చూసుకోండి, మీరు ఎవరు మోసం చేస్తున్నారో ఏంటో.
వాళ్ళు చాలా తెలివిగా చేస్తున్నారు. ఇలా ఏంది ఇది విచిత్రం, మనం ఎప్పుడు పెట్టాము ఇదని చూస్తే కింద వేరే లింక్స్ ఉన్నాయి.
వేరే వాళ్ళ లింకు.
ఆ కస్టమర్ కేర్ నెంబర్ అసలు ఉండదు. ఫోన్ చేసి అడదామంటే కస్టమర్ కేర్ నెంబర్ పెట్టడం లేదు.
ఓకే.
మళ్ళీ మా నా వీడియోలు చేసి మా ఫోన్ నెంబర్ ఫోన్ చేసి ఈ విధంగా గురువు గారి వీడియో చేసి మేము తీసుకుంటున్నాము అని గొడవ పడుతున్నారు. మరి మేము ఎక్కడ అట్లా క్యాష్ ఆన్ డెలివరీ పెట్టలేదంటే మీరు ఉందండి అంటున్నారు. వాళ్ళు చెప్పడం తప్పలేదు, వీళ్ళు అలా చేస్తున్నారు.
ఓకే.
ఇలా మోసం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ నేను నా వీడియోల కింద క్యాష్ ఆన్ డెలివరీ సిస్టమ్ ఉండదు, మా టెలికాలింగ్ నెంబర్లే ఉంటాయి.
అవును.
వాళ్ళకి ఫోన్ చేస్తే వీళ్ళు ఫోన్పే చేయగలరా, గూగుల్ పే చేయగలరా, వెబ్సైట్ ద్వారా కొనుక్కోగలరా, వాళ్ళ నాలెడ్జ్కి బట్టి ఆ సౌకర్యాన్ని ఇస్తున్నారు.
ఓకే.
మేము అకౌంట్లో అమౌంట్ వేసుకున్నాక స్క్రీన్ షాట్ పెట్టమంటున్నాం. స్క్రీన్ షాట్ పెట్టు అమౌంట్ వేసింది అని చెప్తున్నాం. స్క్రీన్ షాట్ చూసి ఆ address with pin code phone నెంబర్తో సహా తీసుకున్న తర్వాతనే స్పీడ్ పోస్ట్లో పంపిస్తున్నాం.
ఓకే.
పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా తప్పితే ఇంక వేరే లేదు, జెన్యూన్గా ఉంటుంది కాబట్టి ఒకరోజు లేట్ అయినా ఇంటి వరకు చేరుతుంది.
ఓకే.
ప్రైవేట్ కొరియర్స్ అయితే ఏమవుతున్నాయి, ఇంతవరకు నువ్వు తీసుకోవడానికి మాకు సర్వీస్ అపక్కలేదు అని వెళ్ళిపోతున్నాయి, వెనక్కి వెళ్ళిపోతున్నాయి.
రిటర్న్ వచ్చేస్తాను.
పోస్టులు అయితే మూల మూలకి వెళ్తున్నాయి, అక్కడ పోస్టులు రావడం లేదు, అవేదో ప్రైవేట్ కొరియర్స్, ఇలాంటి మోసం చేస్తున్నారు. ఇది ఈ మధ్య ఇప్పుడు నేను దీనికోసం విశేషంగా ప్రచారం చేసి తక్కువ రేటుకి ఇచ్చి ఎక్కువ మంది చేరాలని తప్పించి వాళ్ళెవరు నా వీడియో పెట్టి మోసం చేసి బ్యాడ్ నేమ్ తెప్పిస్తున్నారు.
అవును.
ఇది తెలుసుకోవాలి, మోసపోకూడదనే దాంట్లో భాగంగానే నేను విత్ కొరియర్ ఛార్జ్ 400 ఇస్తున్నా, నాకేం లాభం వస్తుంది?
ఓకే.
ప్రజాసేవలో భాగంగానే చేస్తున్నాను. చేసే సేవ నేను సహృద్భావంతో చేసి మోసగాళ్ళ ట్రిక్స్కి చెడ్డ పేరు నాకెందుకు అవసరం?
అవును.
కాబట్టి కరుంగలి మాల చాలా పవిత్రమైనది. మృగశిర నక్షత్రం అనుకూలంగా ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు, ఆరుద్ర అనుకూలంగా ఉన్న వాళ్ళు సెంగాలి వేసుకోవచ్చు, సెంగాలీకరణం కులదేవత అనుగ్రహం లేని వాళ్ళు పెట్టుకోవచ్చు.
ఓకే.
కాబట్టి కరుంగాలి అనేది చాలా చాలా మంచిది. నక్షత్ర పరిశీలన చేసుకుని వేసుకోవడంతో వాళ్ళకి న్యాయం జరుగుతుంది, వాళ్ళ చుట్టూ నెగటివిటీ ఉండదు. కాబట్టి సెలబ్రిటీస్ కానించి గొప్ప గొప్ప వాళ్ళంతా వేసుకుంటున్నారు. వాళ్ళ ఫోటోలు పెట్టి వీళ్ళు 2000కి అమ్ముతున్నారు.
ఓకే.
వాళ్ళ ఫోటో పెట్టకపోయినంత మాత్రం కరుంగాలి ఒరిజినల్ ఒరిజినలే.
అవును.
కాబట్టి ఇక్కడ హంగు ఆర్భాటాలు లేకుండా 400 రూపాయలకి మేము మాలిస్తున్నాం.
ఇది ఏ వృక్షం తయారైంది?
చెట్టు పేరే కరుంగాలి వృక్షం.
కరుంగలి వృక్షం. అది ఎక్కడ ఉంటుంది?
అది నార్త్ ఇండియాలో ఎక్కువ ఉందని చెప్తున్నారు.
ఓకే.
మన ప్రాంతంలో ఎక్కువగా కరుంగాలి వృక్షాలు లేవు, అక్కడ అవైలబిలిటీ ఉంది, తెప్పించుకుంటున్నారు. అక్కడ తయారు చేసేటువంటి వీడియోలను కూడా తీసుకొని వచ్చి ఇక్కడ వీళ్ళు హైదరాబాద్లో తయారు చేస్తున్నట్టు మేమే ప్లాంట్ పెట్టేసాం ఇక్కడ అని ఆ వీడియోని ఇక్కడ డిస్ప్లే చేసి మాకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్ ఉందని చెప్పి మళ్ళీ వీళ్ళు మళ్ళీ అమ్ముతున్నారు.
ఓకే.
ఇక్కడ ఎక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంట్లు ఎక్కడా లేవు, ఎక్కడి నుంచో తెప్పించుకోవాల్సి వస్తుంది, తెప్పించుకొని ఇవ్వాల్సి వస్తుంది.
ఓకే.
మేము కూడా ఎక్కడి నుంచి తెప్పిస్తున్నాము. లాభాలొద్దు, సమాజ సేవ చేయాలని దీంతో తక్కువ రేటుకి ఇస్తున్నాం.
ఓకే.
మేము తక్కువ రేటుకి ఇచ్చిన డూప్లికేట్ అనుకుంటే అది మీ వ్యక్తిగతం. 2000 పెట్టి తీసుకుంటేనే మీకు సాటిస్ఫై ఉంటే అది మీ వ్యక్తిగతమే.
ధన్యవాదాలు గురువుగారు.
ధన్యవాదాలు.